తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఇక ఎట్టకేలకు ఎవరైతే వివిధ రకమైన అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఈ కొత్త పెన్షన్ల కోసం, అంటే ఈ కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పుడెప్పుడు పడతాయని చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ కొత్త పెన్షన్ల పైనే మన తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ చాలామంది అయితే ఆధారపడి ఉండడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకే దాదాపు నలభై రెండు లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు ఈ పెన్షన్ల పైనే భారం వేసుకొని అయితే ఉన్నారు. ఇక దీనిపైనే మన సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు అన్నదానిపై మనకి డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఖచ్చితంగా ఆ నెలలో ఆ డేట్ నుంచే మనకి కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తారని అయితే ఇక్కడ ప్రముఖ మీడియా వార్తలలో అప్డేట్స్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఇక మన తెలంగాణలో వచ్చేసి ఈ కొత్త పెన్షన్ డబ్బులు, అదేవిధంగా మనకి మొన్నటిదాకా పంపిణీ చేసినటువంటి జూలై నెల పెన్షన్ డబ్బులు పంపిణీ కాని వారికి, జూలై నెల పెన్షన్ డబ్బులు ఇంకానైతే జమ కాని వారు ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతేకాకుండా మనకి సెప్టెంబర్ నెల చివరి ఆఖరిలో పంపిణీ చేయబోతున్నటువంటి మనకి ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఈ ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని మీకు రావాల్సినటువంటి జూలై నెల పెన్షన్ డబ్బులు కూడా జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటే మీకు పం రావాల్సినటువంటి జూలై నెల పెన్షన్ డబ్బులు ఈ ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పుడు జమ అవుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇలా అవకతవకలు లేకుండా మీరు పం మీకు పెన్షన్ డబ్బులు తెలంగాణలో పంపిణీ చేసినప్పుడు యథావిధిగా అన్ని బ్యాంక్ ఖాతాలలో అందరికీ ఆ పెన్షన్లు జమ అయినట్టుగా మీ బ్యాంక్ ఖాతాలలో కూడా ఈ పెన్షన్ డబ్బులు సరైన టైంకి పంపిణీ చేసిన వెంటనే ఈ సెప్టెంబర్ నెలలో ఇచ్చేటువంటి ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక అంతేకాకుండా మన మహాలక్ష్మి పథకం కింద ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళల ఖాతాలలో కూడా మహాలక్ష్మి అనే పథకం కింద మనకి ఇరవై ఐదు వందల రూపాయలు ఏడాదికి వచ్చేసి దాదాపు ముప్పై వేల రూపాయల నిధులను అందించబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే ఇంట్లో ప్రతి ఆడపడుచుని ఎన్నుకొని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారికి అర్హతలు కలిగి ఉన్నాయా లేదా అని అయితే చెక్ చేసుకొని వాళ్ళకి ఇరవై వందల రూపాయల నిధులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ఈ డబ్బులు కూడా మీరు మీకు జమ కావాలంటే ఈ డబ్బులకు మీరు ఈ డబ్బులను పొందాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూస్తే ఈ వీడియోలో ఉన్నటువంటి కీలకమైన సమాచారం మీకైతే అర్థమవుతుంది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా ఇప్పుడు అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఈ సెప్టెంబర్ నెల చివరి ఆఖరిలో దాదాపు ఇరవై ఎనిమిది లేదా ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బుల్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం రావడం అయితే జరిగింది. ఇక దాదాపు నలభై రెండు లక్షల మంది బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి పోస్ట్ ఆఫీసుల ద్వారా అటు ఇటు పెన్షన్ పెన్షన్లు బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే పొందుతారో దాదాపు మొత్తం నలభై రెండు లక్షల మంది బ్యాంక్ ఖాతాలలో యథావిధిగా అన్ని నెలల్లో జమ చేసినట్టుగానే మనకి పాత పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో రెండు వేల పది రూపాయలు, నాలుగు వేల పది రూపాయలు వికలాంగులకు ఈ పాత పెన్షన్ డబ్బులనైతే మరలనైతే ఈ సెప్టెంబర్ నెల చివరి ఆఖరులోనైతే పంపిణీ చేయనున్నారు. సో ఎవరైతే ఈ పెన్షన్ల కోసం గాను ఇప్పటి వరకు జూలై నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ ఆ జూలై నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారు ఏం చేయాలో చాలామంది అయితే అడుగుతున్నారు. సో తప్పకుండా మీకు ఒక నెల పెన్షన్లు ఇప్పటి వరకు రాకపోతే మీకు ఖచ్చితంగా ఆ రానటువంటి పెన్షన్ డబ్బులు అనేది ఈ సెప్టెంబర్ నెల చివరి ఆఖరిలో ఆగస్టు నెలలో పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే పోయిన నెలలో రెండు నెలల ఏదైతే రెండు వేల పది రూపాయల డబ్బులు తీసుకోలేదో, మీకు బ్యాంక్ ఖాతాలలో జమ కాలేదో వారికి ఈ నెలలో వచ్చేసి చివరి ఆఖరిలో మీకు ఈ నెల అయ్యి అదే ఆగస్ట్ నెల అయ్యి అదేవిధంగా జూలై నెల కలుపుకొని మొత్తం నాలుగు వేల రూపాయలు అయితే జమ అవుతాయి. ఇక ఎవరైతే వికలాంగులు నాలుగు వేల రూపాయలు తీసుకు తీసుకోలేరో పోయిన నెలలో వారికి ఎనిమిది వేల రూపాయలు డబ్బులు పెన్షన్ డబ్బులను అయితే అందజేయనున్నట్లు తాజా సమాచారం రావడం అయితే జరిగింది. సో ఇక ఆ పంపిణీ కాబోతున్నటువంటి డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఇలా జమ కాకపోవడానికి కారణాలు ఏంటంటే మీ బ్యాంక్ ఖాతా అనేది సరిగ్గా లేకపోవడం, మైనస్లో ఉండడం, లేదంటే అవి మీ బ్యాంక్ ఖాతాకి మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోకపోవడం అనేది కారణాలు అయితే ఉండొచ్చు. సో తప్పకుండా ఎట్టి పరిస్థితిలో ఈ వచ్చే నెల డేట్ వచ్చేసరికి, అంటే ఈ నెల చివరి ఆఖరి డేట్ వచ్చేసరికి ఖచ్చితంగా మీ బ్యాంక్ ఖాతాకి ఈ లింక్స్ అనేది చేయించుకొని ఉన్నారా లేదా అనేది మీరైతే చెక్ చేయాల్సి చెక్ చేసుకోవాల్సిందిగా ప్రభుత్వం అయితే లబ్ధిదారులను హెచ్చరించింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే మహిళా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఆ మహిళల బ్యాంక్ ఖాతాలలో ఎట్టకేలకు వచ్చేసి మొత్తం ఇరవై ఐదు వందల రూపాయల నిధులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుందంట. మనకి ఏడాదికి దాదాపు ఈ ముప్పై వేల రూపాయలు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు పన్నెండు నెలలలో దాదాపు ముప్పై వేల నిధులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుందంట. ఇక ఈ మహాలక్ష్మి పథకం కింద మీరు కూడా లబ్ధి పొందాలంటే మీరు తప్పకుండా పెళ్ళైనటువంటి వారు ఉండాలి. రెండోది వచ్చేసి మీరు ఇప్పటివరకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి పెన్షన్ డబ్బులు అనేది తీసుకోకుండా ఉండాలి. మూడోది, గవర్నమెంట్కి ఎటువంటి ట్యాక్స్ అనేది కట్టకుండా ఉండాలి. గవర్నమెంట్ జాబ్ ఎవరైనా ఇంట్లో అర్హతలు ఉంటే, అర్హతలు కలిగినటువంటి వారు ఉంటే వారికి మహాలక్ష్మి పథకం అనేది వర్తించదు. ఇక అంతేకాకుండా మీకు తప్పకుండా రేషన్ కార్డులో పేరు ఉండాలి, మీకు రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, అదేవిధంగా బ్యాంక్ ఖాతా అయితే ఉండాలి. ఆ ఉన్నటువంటి బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింకు, ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్కి లింక్ అయి ఉండాలి. అదేవిధంగా రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఈకేవైసీ ఎన్పిసిఐ అప్డేట్స్ అనేది చేయించుకొని అప్ టు డేట్ ఉన్నట్లయితే మీరు ఈ పథకానికి అయితే అర్హులు. అదేవిధంగా ఏజ్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు, పెళ్ళైనటువంటి మహిళలు దీనికైతే అర్హులనైతే మన రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ మహాలక్ష్మి పథకము రెండేది కొత్త పెన్షన్ల పథకం. ఎవరైతే ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయలు, మొత్తం ఇరవై ఐదు వందల రూపాయలు. ఈ రెండు కొత్త పథకాలు దాదాపు వచ్చేసి మనకి జరగబోతున్నటువంటి సర్పంచ్ స్థానిక ఎన్నికల మీదుగా, అదేవిధంగా రాబోతున్నటువంటి దసరా పండుగ కానుకగా ఆడపడుచులకు మహాలక్ష్మి పథకము, పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు, అదేవిధంగా దసరా పండుగ కానుకగా బతుకమ్మ చీరలను మనకైతే పంపిణీ చేయబోతున్నట్లు తాజా సమాచారం రావడం అయితే జరిగింది. ఇక ఆ చీరలు కూడా రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళలకైతే ఆ చీరలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి తాజా అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. సో తప్పకుండా బ్యాంక్ ఖాతాకి eKYC updates, N P C I link updates అనేది చేయించుకొని రెడీగా ఉండాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న ఫ్లాష్ లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.